సమ్మక్క సారక్క జాతర మేడారం పోదామనుకున్న వాళ్ళందరూ ఇగో ఈ వార్త చూడురి. మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద భక్తులు, ఇగో సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద మొత్తం మీద ఇగో భక్తులైతే భారీగా వచ్చినటువంటి విజువల్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది మేడారంలో. ఇక పూనుగొండ్ల నుంచి మేడారం బయలుదేరినటువంటి పడిగిద్దరాజు, మొత్తానికి పడిగిద్దరాజు మేడారం బయలుదేరిండట. ఏది పూనుగొండ్ల పూనుగొండ్ల నుంచి మేడారం బయలుదేరిన పడిగిద్దరాజు. ఇక ఇట్లా మొత్తానికి భక్తులతోని మేడారం కిటకిటలాడుతుంది. ఇక నేటి నుంచి జాతర, జనజాతర. ఇక ఇవాళ నుండి జనాలు కిక్కిరిసిపోయే విధంగా మేడారం తరలి వస్తారంట. ఇక ఇవాళ గద్దెపైకి సారలమ్మ చేరుకుంటుంది. ఇక పూనగొండ్ల నుంచి బయలుదేరిన పడిగిద్ద పగిడిద్ద పగిడిద్ద రాజు, ఇక కొండాయి నుంచి రానున్న గోవిందరాజులు. ఇక ఇవాళ కొండాయి నుంచి గోవిందరాజులు కూడా వస్తారు. ఇక రేపు గద్దెపై కొలువుదీరనున్న సమ్మక్క. ఇప్పటికే పదిహేను లక్షల మందికి పైగా భక్తుల రాక. ఇక ఎల్లుండి వనదేవతలను సందర్శించు సందర్శించుకోనున్నటువంటి గవర్నర్ తమిళసై, సీఎం రేవంత్ రెడ్డి కూడా మొత్తానికి మంగళవారం నాడు వనదేవతలను అంటే ఎల్లుండి ఎల్లుండి సారీ మంగళవారం కాదు ఎల్లుండి దర్శించుకోవడానికి వస్తున్నటువంటి వైనం. ఇక మేడారం జయశంకర్ భూపాలపల్లిలో ఇది అక్కడ నుండి వార్త. ఇక ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరకు వేలైంది. ఇక సమ్మక్క సారలమ్మ మహా జాతర కోసం మేడారం ముస్తాబైంది. బుధవారం సారలమ్మ రాకతో ఇక మహారాజ్ మహాజాతర ప్రారంభం కానుంది. కన్నెపల్లి నుంచి సారలమ్మ, పూనగొండ్ల నుంచి పగిడిద్ద రాజు, ఇక కొండాయి నుంచి గోవిందరాజులు బుధవారం ఒకే రోజు గద్దెలపైకి చేరుకుంటారు. మొత్తానికి సమ్మక్క సారలమ్మ జాతర ఈ విధంగా ఉంది. ఇక కన్నెపల్లి నుంచి సారలమ్మ, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజులు, వీళ్ళిద్దరు కూడా బుధవారం ఒకే రోజు గద్దెలపైకి చేరుకుంటారంట. ఇక మేడారం జాతరలో మొత్తానికి ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాం భక్తులతోని మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద భక్తులు బారులు తీరినటువంటి విజువల్స్ అయితే చూసినాం.